अरे भोसड़ी के, क्या कर रहा है?
ఇంకా యాసోర్ ఏం చూస్తున్నావు మరి ఇలా? డ్యూటీకి అయితే పోతున్నామన్నా, డ్యూటీకి అయితే పోతున్నాం. ఇగో పొద్దుగాల తెల్లారుతుంది ఇప్పుడే. విన్నారా? మనకు ఇక్కడ రెండు గంటలన్నర టైం పరకు ఉంటుంది. విన్నావా? ఇండియాకు Saudiకి రెండు గంటలన్నర పరకు ఉంటుంది. అరే మెల్లగా పోరా నాయన, వాడు ఎంత స్పీడ్ కొడతాడు చూడు. తడకల బస్సు ఇచ్చుకోపోతుంది అది. అందరు లేబర్లు ఉన్నారు పాపం. మెల్లగా మెల్లగా. ప్రాణం పోతే తిరిగి వచ్చేది ఏమీ లేదన్నా, ఇంటి కాడ మన వాళ్ళైతే చూస్తూ ఉంటారు. ఆ ticket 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 Karimnagar Peddapalli Mancherial, Karimnagar Peddapalli Mancherial, ticket ticket ticket. ఏ భాయ్ టికెట్ దో. హలో ఏ టోపీ వాలా, ఏ టోపీ వాలా, టికెట్ లేలో, టికెట్ లేలో.
बस तो फ्री है ना, बस तो फ्री है ना?
नहीं नहीं, ये तेलंगाना नहीं है, ये सऊदी अरेबिया है। टिकट ले लो, टिकट ले लो।
వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. देखो भाई गाड़ी पूरा लाइन लगा हुआ है। हाँ किधर से आएगा? जल्दी आओ जल्दी आओ। कहाँ से आएगा? आगे क्या हो गया मालूम नहीं। आगे क्या एक्सीडेंट हो गया तो क्या हो गया, गाड़ी ट्रैफिक जाम है, क्या करूँ मैं बता। देख कितना गाड़ी जाम है आगे, पूरा जाम हो गया गाड़ी इधर। देखो कितनी गाड़ी खड़ी है, पूरा जाम हो गया इधर, पूरा जाम पूरा जाम। कैसा आएगा? जल्दी आ जल्दी आ बोलते हैं तो। हाँ देख रहा है ना, अभी साइड दिया थोड़ा इधर राइट पे। जल्दी आ जाओ जल्दी आ जाओ, ऊपर से हवा में उठा उठ के आना है। कैसा आना है बताओ, कितना गाड़ी जाम है देख रहा है। अरे नेम अरे शक्कर बकाला, अरे बकाला शक्कर माफी नबर नबर మాఫీ. అదే బకాల సక్కర్ కులు నజల్ మాఫీ నజల్. వాడు బంద్ చేసుకొని పీకిండు. రా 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 జల్దీ రా జల్దీ రా అంటే మీదికెళ్ళి ఫ్లైట్ ఇది ఏమన్నా గాలిలో వచ్చడానికి మళ్ళీ మళ్ళీ నా మొట్ట నేను మళ్ళీ పట్టుక పీకుతా అని మళ్ళీ రిటర్న్ పట్టుక పీకుతా. ఇక్కడ మనుషులు లేరు ఏం లేరు. వాడు బగాల బంద్ చేసి పీకిండు. ఎక్కడ తింటుడు మరి? దిమాగ్ ఖరాబ్ అవుతుంది. నీ అమ్మ బొచ్చుకాడు వెయిట్ చేస్తాడు. ఈడ టైం అయిపోయింది, డ్యూటీ అయిపోయింది. పోవాలి, తానం చేయాలి, బట్టలు వండుకోవాలి, అన్నం వండాలి, కాయగూరలు తెచ్చుకోవాలి. ఇవన్నీ కొట్టు చేయాలంటే కడి చేసుకొని వండే వరకు చెంపు చెంపు అయిపోతుంది నాకు. నా బొచ్చుల డ్యూటీ ఇది.
బకల సక్కరినా. మీకు పూర్తి వీడియో చూపెడతా నేను, పూర్తి వీడియో చూడండి. నేను అంటుకునేది అవన్నీ పెడతా. ఇల్లు కూడా మేసులుతుండే, ఇంట్లో ఎవడో మేసులుతాడు. అవేవే ముదేర్. ఈ కేరళలో తమిళనాడులో వీళ్ళు మొత్తం ఇక్కడ బిజినెస్, వీళ్ళకు గుద్దలో జాములు ఉంటాయి లేజ. అరే పిలువ కూడా అత్తడాడు ఆడు ముదిరి మాపి అంటాడు. మరి మరి కేసీఆర్ గారి భాషలో చెప్పాలంటే పీకుతా అనుకున్నాడు లోపల. ఒకసారి వినండి, ఉడుకు నీళ్ళ ఉడుకు నీళ్ళ కాయగూరలు కడగండి. కాయగూరలు కోసుకునేటప్పుడు మనం వండుకునేటప్పుడు కాయగూరలని ఉడుకు నీళ్ళ కొంచెం గోరెచ్చ ఉడుకు నీళ్ళ చూడండి, ఉడుకు నీళ్ళు ఇవి అక్కడ హీటర్ ఉంది. ఉడుకు నీళ్ళ కాయగూరలు కంపల్సరీ కడుక్కొని మనం కట్ చేసుకోవాలి. అర్థమైందా? దయచేసి నా కోసం కాదు నేను చెప్పేది, మన అందరి కోసం చెప్తున్నా.
పిల్లల ఎడబాసినావో నువ్వు ఏ ఊళ్ళో ఉన్నావు?
ఇది అల్లము అదరకు ఇట్లా పోసుకొని వేసుకోవాలి. సౌదీ ఒక్క రూపాయికి ఇరవై రెండు రూపాయలు ఇండియా లెక్కేసుకో ఒకసారి. పదమూడు రూపాయలు ఇది. ఇగో పదమూడు రూపాయలు అంటే ఇండియా రెండు వందల ఎనభై ఆరు రూపాయలు అవుతాయి. అంటే ఇక్కడ ఎక్కువ అక్కడ ఎక్కువ ఒకసారి లెక్కేసుకో. అల్లం ఎల్లిపాయ మసాలా లేవు చూసింది కదా, ఇవన్నీ దంచాలి. ఇప్పుడు అన్నీ చూపిస్తా చూడండి. ఇది పరిస్థితి. అంటే గ్రైండర్ లేదు, గ్రైండర్ లేదు నాకు, ఇదే గ్రైండరు విన్నావా, ఇదే గ్రైండరు. ఎంత స్పాట్లో అంటే స్పాట్లో జల్దీ జల్దీ చేసుకోవాలి కదా బాస్. ఎంత చెప్పాలంటే అంటే చూడండి, చికెను చూపిస్తా చూడండి, పొట్టు పొట్టు దంచిన చూడు ఎట్లుందో. ఇగో ఇంకేం కావాలి, అది వేసుకో కలుపుకో ఇక అన్న ఎట్లుంటుందో. మజా అంటే మజా ఉంటుంది విన్నావా. చూపిస్తా మొత్తం వీడియో చూడు. గలుపు అబ్బా గలుపు, రూపాయి అట్టుగానే దొరకదు. మనం నూనె పోసినప్పుడు గంజును ఒకసారి మనం తింపాలి. ఇట్లా చూడు, ఇట్లా దింపినాక ఆయిల్ మొత్తం అవుతుంది అది. అప్పుడు చెక్క వేసుకోవాలి బాస్. చెక్క చెక్క వేసుకుంటే మంచిగా ఉంటుంది.
చెక్క చెక్క చెం చెక్క.
చూడు చూడిగో చూపిస్తా పట్టు, మళ్ళీ చూపిస్తా నీకు.
గల్ఫ్లో చాలామంది కష్టపడుతుర్రు. ఎందుకంటే చాలామంది గల్ఫ్లో ఇప్పుడు నా వాళ్ళు చాలామంది కష్టపడుతుర్రు. ఎందుకంటే నేను చెప్పుకుంటున్నా, చూపిస్తున్నా, కానీ వాళ్ళు చూపించుకోలేకపోతున్నారు అంతే. నేను చూపిస్తున్నా, వాళ్ళు చూపిస్తలేరు అంతే ప్రాబ్లం. వాని వీడియో ఇటు తీరా అంటే అటు తీస్తాడు, ఇటు తీస్తున్నావా? ఇటేది మొత్తం.
మల్లేసన్న దావత్లా పన్ను గాని భారత్లా టిల్లు అన్న దిగిందంటే డించక్ డించక్ దుంకా.
ఏ అన్నా పసుపు కారపొడి కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకున్నాక కొంచెం చల్లి అది టమాటాలు వేసుకోవాలి. ఇగో ఇప్పుడు ఇగో ఇప్పుడు టమాటాలు వేయాలి. ఎందుకంటే ఫస్ట్ టమాటాలు వేసినామనుకో అవి కరగవు, అవి కరిగిపోతాయి. ఎంత ఏమో ఏముండదు అందులో టేస్ట్ ఉండదు. ఇగో ఇప్పుడు వేసుకోవాలి అల్లం పేస్ట్. ఫస్ట్ నాకు అండరాక ఉండేది ఉండే, అయితే నేను తిన్నాక వండుకొని తిన్నాక గిట్టు ఉండేదేమో అని చెప్పి పరిశాన్ అయినా నేను.
చికెన్ కడుక్కుందాం, చికెన్ కడుక్కొస్తా ఇప్పుడు చూడు. చూసారు కదా, ఇగో ఎట్లున్నాయి చికెన్ పీస్. ఫస్ట్ మనం కట్ చేసి, మనం ఫస్ట్ తెచ్చుకున్నప్పుడు కట్ చేసి పెట్టుకొని ఉప్పు చల్లి కాసేపు మూత కప్పి ఉంచుకోవాలి చికెన్. అయితే ఎట్లుంటుంది తెల్లగా చూసిరా, కల్చర్ ఏమి ఉండదు, ఇట్లుంటుంది. ఇది చూపిస్తా ఒకసారి చూడండి. ఇగో ఇట్లా ఎర్రగా కాలాలి మొత్తం. చికెన్ ఫ్రై చేయాలంటే ఇట్లా ఎర్రగా కాలాలి మొత్తం. ఎర్రగా కాలినాక మొత్తం మంచిగా ఎర్రగా అయినాక అయితే అప్పుడు చికెన్ వేసుకోవాలి.
చికెన్లో కొంచెం ఉప్పు చల్లుకో, బస్ కొంచెం బస్, మీకు ఎంత కావాలో అంత వేసుకోవాలి అంతే. ఇగో కారపొడి పసుపు ఇక వేసుకో. కారపొడి మనకు సరిపోయేంత వేసుకోవాలి. కొంచెం బస్ జస్ట్ పసుపు వేసుకోవాలి బస్. ఇక ఇక కలుపుతూ చూడు,
ఉప్పు వేసిన కారపొడి పసుపు ఇప్పుడు కలుపుదాం కదా, ఇట్లా కలుపుకోవాలి.
మజా రే మామా మజా, బహుత్ మజా ఆతా హై దేఖ్. కొంతమంది ఆడవాళ్ళు ఏ మొగలకు అండరాదు చేయరాదు అని అంటారు, కానీ ఎందుకు అంటరాదు?
ఇప్పుడు ఈ చికెన్ ముక్కలు ఇక
చేద్దామంటే అన్ని పనులు చేస్తాడు. విన్నావా? మనిషినే తయారు చేస్తాడు మొగోడు. ఈ అనుడేం పెంచుతారమా?
ఒక అక్కడోటి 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 వేసి మంచిగా కలిపినామా ఆ మజా వేరే ఉంటుంది. ఒకసారి వండుకొని చూడండి, వండుకొని చూస్తే అప్పుడు ఏర్పడుతుంది మీకు దగ్గర.
అన్న ఫోన్ చూస్తున్నప్పుడు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీ మొబైల్ తోటి నా తలరాతను మార్చేయండి అన్న ప్లీజ్. ఓకే,
నా సంసారం అంతా చూపిస్తా పట్టు. ఇగో చూడు, ఇదంతా నాదే ఇక ఈ సంసారం. ఇగో గిట్లున్నది పరిస్థితి.
ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుందాం చిన్నగా. ఓకే చూద్దాం, మస్తు మరుగుతుంది కదా. ఇంటికాడంటే ఇంటికాడ పిల్ల తల్లి ఎలా ఉండ్రో, నా ముసలి తల్లి ఆడ ఉందో పై లోకంలో.
గడవ ఇంత దూరం వచ్చినోళ్ళం.
జనవరి పది చనిపోయి ఇప్పటికీ నెల రోజులు అవుతుంది, నేల మస్కం పేడుతుండ్రు, నేల మస్కం పేడుతుండ్రు. ఇవాళైనా మోకమైతే చూసకుండా అయిపోయినా
దూరంగా పోకి దొరకనంతగా తిరిగొచ్చేదారి
ఆ తల్లి ఏడా ఉందో గాని పొట్ట చేతులా పట్టుకొని గల్పు దేశం వచ్చినాను.
తెలియనంతగా.
ఈ సంవత్సరము మోకమైతే చూడకుండా అయిపోయినా నాకు అయితే ఇంటికైతే పంపియండి. కడుపుల బాధ ఎవరికి చెప్పుకోవాలి? కడుపుల బాధ ఎవరికి చెప్పుకోవాలి? మీతోనే చెప్పుకుంటా. హ్యాండ్స్ ఆఫ్. ఎవరమైనా ఒక్కరోజు పోయేదే, ఒక్కరోజే వచ్చినాం, ఒక్కరోజే పోతాం, తీసుకుపోయేది ఏం లేదు. కానీ ముఖం చూసుకోకుండా అయిపోయినా నానమ్మ, అమ్మమ్మ వీళ్ళందరినీ. పిల్ల జల్ల ఎక్కడున్నా, ఏమి తింటున్నారో, ఎలా ఉన్నారో, నా ముసలి తల్లి కన్నీరు కాచే సంవత్సరం అబ్బాయి చూడకుండా వెళ్ళిపోయింది.
ఇంటికాడ ఎట్లా ఉండ్రో నా ముసలి తల్లి ఏమి పెట్టి సాధు.
గడుపు దేశం ఎవరు లేరు తోడు నీడా, ఒక్కనైనా అండుకుంటా తీరుతుంటా. గలుపు దేశం ఎవరైనా ఎవరు తోడు లేరు ఇక్కడైనా. ఉన్నవాళ్ళు ఇండియాలో ఉండిపోయారు, ఎప్పుడైనా పోదామంటే పోరాకుంటా అయిపోయే. మీరు అన్నా నాతోనైనా ఉంటారేమో అంటే దూరమైనా అయిపోయి పొట్ట చేత పట్టుకొని.
గల్పులోనే చచ్చిపోతే ఎవరు చూస్తారు? గల్పులోనే చచ్చిపోతే ఎవరు చూస్తారు? ఎవరు మనతో మాట్లాడతారు? ఎవరు చూస్తారు మనల్ని?
తిన్నావో నువ్వు యాడా వన్నావో నువ్వు ఎన్నాడొస్తావో
ఎక్కడైనా కానీ నువ్వు ఉంటే మాత్రం ఇంటికైతే చేర. గల్పులోనే అయ్యలేడు, అవ్వలేదు, భార్య లేదు, పిల్ల లేదు, జల్ల లేదు.
నా డ్రైవరు మల్లయ్య.
ఎన్ని రోజులు చేసినాగా నువ్వు అయితివి ఒక్కడివే, వచ్చినావు ఒక్కడివి. కష్టమంటే ఇదిరా తెలుసుకొని నువ్వు చేయి.
ఓ పిల్లల ఎడబాసినావో నువ్వు.
పిల్ల చెల్ల ఎదురు చూస్తూ రీ కోసం. అన్నా హలో అన్నా, మీకే గల్పులో ఉన్నా పెద్ద నెలరా, మీకే మనకే. గల్పులో ఉండి పైసా వెంట నడవకన్నా పిల్ల జల్లా ఎంట ఉండి చచ్చేరాక తోడు ఉంటూ.
ఏమి బతుకు చెడ్డ బతుకు చెడ్డ
పిల్లలు విడిచి భార్య విడిచి పిల్ల జల్లా అక్కడైనా వాళ్ళు ఉంటే మనము ఉండి దేశంలోనా పైసా వెంట రాదు మనకు ఎప్పుడైనా.
బతుకు.
మన పిల్ల పిల్లలు తల్లిదండ్రి తోటి నువ్వు కలిసి ఉండు.
దూరంగా పోకే దొరకనంతగా
గుండెలోన బాధలెన్నో పెట్టుకొని అరే ఇంటికైతే వచ్చాయి కదా, అద్దమంటే తోవలేదు మూసుకోపోయింది.
ఎన్ని కష్టాలు కన్నీళ్లు చూసిన
తోవ అయితే దారి అయితే ఈ అన్న పిల్ల జల్లా ఎదురు చూస్తూ పోదామంటే అంటే పైసా వెంట రాదు. భార్య పిల్లలు తల్లి తండ్రి తమ్ముళ్ళతో అందరితో కలిసి ఉండి ఆ మజా వేరు. గల్పులో ఒక్కనే ఉండి ఒక్కనే అనుకో తిని ఒక్కనే సాధించ ఏం సాధించలేవు. వచ్చేటప్పుడు ఏం తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏం తీసుకెళ్ళవు. అర్థమైందా అన్న? అందరికీ ఈ వీడియో అందరితో కూడి అందరితో ఉండాలి. ఏ మన గల్పులోనే చచ్చిపోతే పుస్తకన ఎవరి అదృష్టం ఎలా తెలియదు. చచ్చిపోతే ఎవరి మొక్క చూసుకుంటావా? ఇప్పుడు అమ్మమ్మ వేయింది, బాపమ్మ వేయింది, వాళ్ళందరి పేరు, వాళ్ళు మనల్ని చూడలే, మనం వాళ్ళని చూడలే. ఎందుకు ఎందుకు ఇది? పైసా ఎప్పుడు ఉంటుంది, మనమే ఉండం, ఏదో ఒక రోజు వెళ్ళిపోతాం. అందుకోసం దయచేసి అందరూ పార్టిసిపేట్ చేయండి. ఓకే, హ్యాట్స్ ఆఫ్.
అయితే మజా అంటే మజా ఉంది చూడండి, సపోర్ట్ కూడా చేయండి. So ready chicken biryani fry fry chicken biryani fry ఖలాస్ రెడీ. సో మొత్తం రెడీ అయిపోయిందన్న, వేసుకొని తినడే ఇక. ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేయాలి ప్లీజ్. ఇంటికి పోవాలి ఎంతో బాధతోటి చెప్పినా కదా, వీడియో మొత్తం చూస్తారు కదా, నా బాధను అర్థం చేసుకోండి ప్లీజ్. ఓకే, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి.